హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, నేను ఈరోజు సంక్రాంతికి నేను ముంబై అనేది వెళ్ళాను అనమాట. సంక్రాంతికి అక్కడే ఉన్నాను. ముంబై అంటే చుట్టూ సముద్రం అనమాట, మధ్యలో ముంబై అనేది ఉంటుంది. అసలు దాని గురించి పూర్తి వివరణ అనేది చెప్తాను, ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు ముంబై గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి అనమాట. చూడండి చివరి దాకా ఈ వీడియో.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, మీరు చాలా బాగున్నారని చెప్పి ఆశిస్తున్నాను. విషయం ఏంటంటే నేను ఇవాళ ముంబై వచ్చానన్నమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంది ఇక్కడే. నేను మగ్గం వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకుని ఇక్కడే వర్క్ అంతా నేను పూర్తిగా చేసుకుంటున్నాను. విషయం ఏంటంటే my dear friends, ఇవాళ రావడానికి కారణం ఏంటంటే మా చుట్టాలు అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మా మావయ్య వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారనమాట. వాళ్ళ కోసం వచ్చాము ఇక్కడ. వర్క్ అనేది పూర్తిగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంది ఇక్కడే ముంబైలో కాబట్టి.
చూడండి, పక్కన కనిపిస్తుంది చూసారా మ్యాప్ అనేది. ఈ మ్యాప్ ఇదే అనమాట గేట్ ఆఫ్ ఇండియా అనేది. ఇక్కడ ఏంటంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూనే ఉంటాను, కానీ ఎప్పుడు ఏ సంవత్సరం వచ్చినా సేమ్ ప్లేస్ అలాగే ఉంది, ఏం మారలేదు. ఈ ఏంటంటే మీకు వీడియో కన్నా మీకు డైరెక్ట్గా చూసింది వ్యూ అనేది చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, వెనకాల నా కరెక్ట్గా నా వెనకాల ఉన్నది కొత్త తాజ్మహల్ హోటల్ అనమాట. అంటే కొత్త తాజ్మహల్ హోటల్ బిల్డింగ్, ఇది పాతది పక్కన ఉన్నది. ఈ రెండు అనేవి ఏంటంటే ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుంది ముంబైలో. ఖచ్చితంగా ఇక్కడ మీరు సందర్శించినప్పుడు ఇవి రెండు పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఇది పాతది చూపించేది వెనకాల, ఈ దాని వెనకాల పొడవుగా నుంచి చూసారా, అది కొత్త ఇదన్నమాట. ఇది నేను 92 నుంచి కూడా నేను ఇక్కడ వస్తూనే ఉన్నాను అనమాట ముంబైకి. ప్రతిసారి కూడా మా చుట్టాలనే వాళ్ళు ఒక 18 ఫ్యామిలీలు ఉన్నాయి అంతకుముందు, ఇప్పుడు ఎక్కువే ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు ముంబైలో. ముంబై అనేది ఒక సిటీ అయినప్పటికీ కూడా చాలా ఊర్లు ఉన్నాయి దాంట్లో.
అన్నమాట.
అక్కడక్కడ అనేది మా వాళ్ళందరూ ఉన్నారనమాట. ఇది తాజ్మహల్ హోటల్ పాత హోటల్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది కొత్త హోటల్. ఇది పైన కనిపిస్తుంది చూసారా, ఇది కొత్తది.
డబల్
ఇది డబల్ స్టేర్ బస్సులు అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి 15 నిమిషాలు నడుచుకుంటూ వెళ్తే నరిమన్ పాయింట్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట.
ఇక్కడ నుంచి
ఇక్కడ చూసారా, ఎయిర్ ఇండియా బిల్డింగ్ అనేది నా వెనకాల ఉంది, పక్కన ఓబరాయ్ హోటల్ అనమాట. ఇవి రెండు అనేవి ఉంటాయన్నమాట. మీకు చక్కగా ఇక్కడ నుంచి మీరు మెరిన్ లైన్స్ నుంచి నడుచుకుంటూ చౌపాటి దాకా వెళ్ళవచ్చు. ఈ సముద్రం అంచున ఉంటాయన్నమాట. కూర్చోడానికి కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఇది. ఖచ్చితంగా మీరు ఈ తాజ్మహల్ హోటల్కి వెళ్ళినప్పుడు ఈ నరిమన్ పాయింట్ అనేది ఖచ్చితంగా మీరు అక్కడ సందర్శించండి. సందర్శిస్తేనే మీకు 15 నిమిషాలు నడుచుకొని వెళ్ళడానికి అక్కడికి ఇక్కడికి తేడా. ఖచ్చితంగా మీరు ఎయిర్ ఇండియా బిల్డింగ్ నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, సముద్రం తీరంన వెనకాల ఉన్నది ఎయిర్ ఇండియా బిల్డింగ్ అనమాట. ఆ పక్కన అనేది ఓబరాయ్ హోటల్. ఈ సముద్రపు తీరం నుంచి చక్కగా మీరు ఇలా తిరిగి వెళ్తుంటే వాంఖేడే స్టేడియం కూడా మీకు తగులుతుంది వెళ్ళే దారిలో, చౌపాటి అనే ఒక ఇదే అనమాట. ఇదంతా ఏంటంటే చూడండి, నరిమన్ పాయింట్ అనేది ఈ ఏరియా మొత్తం అన్నమాట. మరీన్ లైన్స్ అనేది ఈ ఏరియా మొత్తం ఇది. చక్కగా మీరు ఈ పక్కన సముద్రం పక్కన నుంచి రోడ్డు ఉంటుంది, చూస్తున్నారు కదా వెనకాల సముద్రం అనేది ఎలా వ్యాపించి ఉందో అలా అనేది చుట్టూ అనేది మీరు వెళ్ళవచ్చు. ఈ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో మీకు వాంఖేడే స్టేడియం అని చెప్పి ఫేమస్ అన్నమాట. మీకు క్రికెట్ స్టేడియం కూడా తగులుతుంది. ఆ చుట్టూ తిరుగుతూ వెళ్తేనే ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. వెనకాల చూసారా ఓబరాయ్ హోటల్, ఇది నా వెనకాల ఉన్నది ఎయిర్ ఇండియా బిల్డింగ్ అనమాట.
ఈ బిల్డింగ్ చుట్టూ మీకు ఈ చౌపాటి అనేది మీకు వచ్చిద్దన్నమాట. ఈ రోడ్డు చుట్టూ అనేది మీరు ఆనుకుంటూ వెళ్తే ఈ వ్యూ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒక మాటలో చెప్పాలనుకుంటే మీరు ఎప్పుడైతే తాజ్మహల్ హోటల్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ 15 నిమిషాలు ఇక్కడ నడుచుకుంటూ వచ్చేస్తే మీరు ఈ వ్యూ అనేది చూస్తే బయట దేశానికి వెళ్ళిన దానికన్నా ఒక వేరే దేశానికి వెళ్ళినంత వ్యూ అనేది అనిపిస్తుంది.
చూడండి, 1992లో నేను దిగిన ఫోటో ఇది. అప్పుడు తాజ్మహల్ హోటల్ది.
ఇండియాలోనే మొట్టమొదటి ట్రైన్ అనేది మోనో ట్రైన్ అంటారు. ఈ మోనో ట్రైన్ అనేది ఖచ్చితంగా మీరు వెళ్ళినప్పుడు ఎక్కండి. ఖచ్చితంగా కేవలం మీకు 30 రూపాయలు 20 కిలోమీటర్లు నడవచ్చు. 20 కిలోమీటర్ల దాకా వ్యాపించి ఉంది. స్టార్టింగ్ అనేది మొదలైపోయింది అనమాట. కేవలం దీని ద్వారా ఏంటంటే మీరు ముంబై అనేది చక్కగా మొత్తం వ్యూ అనేది బాగా చూడవచ్చు. ఈ దిమ్మల మీదే నడుస్తుంది అనమాట. దీనికి పట్టాలు ఉండవు, ఒక దిమ్మ మీద నడుస్తూ వెళ్ళిద్ది మోనో ట్రైన్ అనేది. ఖచ్చితంగా ఇది కేవలం 20 కిలోమీటర్లకి 30 రూపాయలు అనేది ఛార్జ్ అనేది జరుగుతుంది. ఈ దిమ్మల మీదే నడుస్తుంది. ఈ దీంట్లో మీరు ప్రయాణిస్తే ఒక విచిత్రంగా ఉండిద్ది అనమాట. దాని మీద వెళ్ళే ఆ స్పీడు, ఆ వ్యవహారం మొత్తం మీరు చూస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ముంబై మొత్తం చాలా ఎక్సలెంట్గా దాని మీద నుంచి కనిపిస్తుంది. ఇది చూసారా మోనో ట్రైన్ ఇది. ఈ మోనో ట్రైన్ అనేది 20 కిలోమీటర్ల దాకా ఇప్పుడు మొదలైపోయింది. 22 కిలోమీటర్ల దాకా ప్రయాణం అనేది ప్రారంభమైపోయింది ముంబైలో. ఇది కూడా ఖచ్చితంగా ఎక్కండి. మీకు మెట్రో అనేది భూగర్భంలో ఉన్న మెట్రో కూడా ఉంది, అది కూడా చూడవచ్చు. కానీ దానికన్నా ఇదే బెస్ట్ అనమాట. మీరు ఒక్కసారి మోనో ట్రైన్ ఎక్కితే ముంబైలో ఉన్న ఏదైతే సిటీ అనేది ఉందో, ఎక్కడ దాకా అయితే ఆ ట్రైన్ అనేది వ్యాపించి ఉందో ఆ సర్వీస్ అనేది అక్కడ దాకా మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మొత్తం సెంట్రల్ ఏసీ చక్కగా ఇది చూస్తున్నారు కదా ఎలా అనేది కనిపిస్తుందో వ్యూ అనేది, అలా చక్కగా చూడవచ్చు మీరు. ఇది కేవలం మోనో ట్రైన్ అనేది కేవలం ఇండియాలో ముంబైలో మాత్రమే ఉంది. అది కూడా 22 కిలోమీటర్ల వరకే ఈ ట్రైన్ అనేది వేశారనమాట. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే ఆకలి అనేది తొందరగా వేయదు. వాటర్లో ఉన్న స్పెషాలిటీ అనమాట అది. టీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎక్కడ దొరకని టీ లాగా ఉండిద్ది టేస్ట్ అనేది. అసలు ఏంటి కారణం అని చెప్పి ఆ టీ పొట్లాలు తీసుకొచ్చి మేము ఇక్కడ ఈ ఆంధ్రాలో మేము తయారు చేసినా ఆ టేస్ట్ రాలేదు. కారణం ఏంటంటే అక్కడ వాటర్ ఉన్న టేస్ట్ అనమాట. దానికి అది ఆ వాటర్ అనేవి నెంబర్ 1 అనమాట అక్కడ. ఖచ్చితంగా ఏంటంటే ఈ ముంబైలో మీరు వెళ్ళినప్పుడు మీరు ఈ సిటీ అంతవరకు ఈ వ్యాపించి ఉంది కాబట్టి ఈ మోనో ట్రైన్ సర్వీస్ అనేది ఖచ్చితంగా ఎక్కంగానే మీకు ఆ అనుభూతి అనేది చాలా ఎక్సలెంట్గా.
మగ్గం వర్క్కి మరియు నా ఈ ముంబైకి సంబంధం ఏంటంటే, నేను ఇక్కడ వర్క్ నేర్చుకున్నాను, ఇక్కడే ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్చుకున్నాను కాబట్టి ఈ ముంబైకి నాకు ఉన్న అనుబంధం అలాంటిది my dear friends. మీరు ఈ ముంబై అనేది కేవలం తిరగడానికి మరియు అక్కడ ఉన్న బిల్డింగ్లు అవన్నీ రకరకాల జూ కూడా ఉంది అక్కడ. ఆ జూ అనేది వెళ్తేనే ఒక రోజు పోతుంది. కనీసం మీకు 7-8 గంటలు ఆ జూలో తీయాల్సి వస్తుంది. అన్ని జంతువులు కూడా ఉంటాయి. అలాంటి ప్రదేశాలు కూడా ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఇదే చూడండి, మెటీరియల్ అనేది కోసం నేను వెళ్ళాను అనమాట ముంబైలో. వెళ్తే అక్కడికి ఇక్కడికి ఏంటంటే ముంబై కంపెనీలు కన్నా అంటే మన చైనా కంపెనీలే ఎక్కువ ఉన్నాయన్నమాట. అయినప్పటికీ కూడా వీటిలో ముంబైలో ఎక్కడైతే మనం హోల్సేల్ షాప్కి వెళ్తే ఇక్కడ హోల్సేల్ షాప్కి తేడా చూసుకుంటే 40-30 రూపాయలు తేడా అనేది ఉంది ఒక ప్యాకెట్ మీద. అంటే 300 ప్యాకెట్ ఉందనుకోండి, ఒక 40 రూపాయలు తేడా ఉంది. అంటే అక్కడ ఇక్కడ అక్కడ కలిపి హోల్సేల్ రేట్లో ఒక 30-40 రూపాయలు తేడా వస్తుంది ప్రతి ప్యాకెట్ మీద కూడా. అదే అనేది నేను చాలా బాగా గమనించాను ముంబైలో. ఇది ఈ మెటీరియల్ షాపులకు వెళ్ళినప్పుడు ప్రతి మెటీరియల్లో కూడా
ఒక 60 రూపాయలు కూడా తేడా ఉంది. ఆశ్చర్యపరచాల్సిన విషయం ఏంటంటే 60 రూపాయలు కూడా తేడా అనేది ఒక ప్యాకెట్కి ఒక ప్యాకెట్కి ఉంది, ఇక్కడికి అక్కడికి. ఏంటంటే ఇవి కలర్ పోని పూసలు అనమాట. ఇవి కలర్ చూస్తున్నారు కదా షుగర్ బీడ్స్లో, ఇవి కూడా కలర్ పోని పూసలు. ఇవి కూడా మీకు కలర్ పోవు, ఇవి వేరే టైప్లో అనమాట. గోల్డ్ కూడా సిల్వర్ కలర్ పోతాయి అనమాట దీంట్లో, ఇవి మాత్రం కలర్ పోవు. ఇలాంటి పూసలు అనేవి కూడా నేను చూశాను. ఇవి కూడా ఇక్కడ అక్కడ కంపేర్ చేసుకుంటే రేట్లో అక్కడికి ఇక్కడికి 40 రూపాయల నుంచి 60 రూపాయలు తేడా ఉంది ఒక ప్యాకెట్ మీద. అది ఒకటి గమనించాను my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.